నా స్థాయి కాదది ఆయన మీద నాకు వ్యక్తిగత కక్ష ఏం లేదు ఫస్ట్ నిన్న జగిత్యాల ఓటు చోరీ కంటే ముందు సీట్ల చోరీ గురించి ప్రశ్నించి దాని సమాధానం చెప్పాలి ఒకటి ఓట్ల చోరీ గురించి దొంగోట్లతో గెలుచుడు ఓడిపోవడో దాని గురించి ఎవరు తెలుస్తుంది కనీసం ఒక్కసారైనా వార్డ్ మెంబర్ గెలిచో గెలుస్తుంది ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలిస్తే ప్రజలు ఎట్లా కన్విన్స్ చేయాలి ఎట్లా గెలవాల ఉంటది నేను తొంభై ఐదు నైన్టీన్ ఫైవ్ ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి ముప్పై సంవత్సరాల నుంచి నేను ప్రజాప్రతినిధి ముప్పై సంవత్సరాల నుంచి నేను కంటిన్యూస్ గా ప్రజాప్రతినిధి ఒక్కసారి కూడా వార్డు మెంబర్ గెలినోళ్లకు ఓట్ల చోటు నుంచి ఏం తెలుస్తుంది ఇది అవుతా చెప్పాధరలా ఓటేసి జగిత్యాల ఓటేసి విమలావర్ ఓటేసి అది అవుతుందా చెప్పా అది సాధ్యం అవుతదా నేను ఐదు పేల పదివేలతో యాభై లక్షల ఓట్ల మీరు గెలిచిన నేను రెండు లక్షల ఇరవై వేల ఓట్లతో కరీంనగర్ ప్రజలు నాకు బ్రహ్మాండమైన మెజార్టీ అప్ప అయిపోరు కాబట్టి వేసిన ప్రజలను దొంగొట్లంటే ఇది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాల ప్రజలతో పాటు ఈ ఎనిమిది నియోజకవర్గాల పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఆ ఓటర్లను కాదా ఒక్కొక్క ఇంట్లో పది ఓట్లు నేను ఏమంటానంటే సరే రేవంత్ రెడ్డి గారు స్పందించాలి అసెంబ్లీ రద్దు చేయాలి ఎన్నికల కమిషన్ లెటర్ అయింది రాసి మొత్తం పూర్తిగా ఒక్కొక్క ఒక్కొకింట్ల డబ్బులు ఓట్లు అన్ని తీసేమని చెప్పి లెటర్ అయింది దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ పెట్టుంది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజకీయ సంఘాలు తీసుకుంటా నేను జనము రావడంతో రెండు వేల ఐదు వందలు ఇవి మహిళలకు ఇస్తానయి నాలుగు రూపాయల పెన్షన్లు ఇవి నాలుగు నిరుద్యోగ నిరుద్యోగేది రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవి తులం బంగారం ఏది స్కూటీలు ఇవి మా డిఎలు ఇవి ఫీజు రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ బకాయిలు ఇవి పన్నెండు రైతు కుళ్ళు ఇంకా ఇరవై రెండు లక్షల మందికి రైతు భరోసా అయ్యేది రైతు రైతు భరోసా గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత ఒక్క పైసా ఇచ్చిన చెప్పండి చెప్పారు ఒక్క పైసా నాకు తెలిసి దేశంలో రెండు సమయ సంవత్సరాల కాలంలో గ్రామ పంచాయతీకి ఒక్క పైసా ఇవ్వకుండా ఉన్న ఏకైక ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవ్వలే ఇప్పుడు ఎన్నికలు దేనికోసం అనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం నిధులుస్తుంది కాబట్టి ఎన్నికలు పెడదాం అనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం నిధుల కోసం ఎన్నికలు పెడితే ప్రజలు ఎవరికి ఓటేస్తారు కేంద్రంలో అధికార పార్టీకి బీజేపీకి ఓటేస్తారు దాని స్పష్టం చెప్పని చెప్పాను రాత్రిపూట రాత్రిపూట యాత్రలు చేసి ప్రజలను గెలవకుండా ఒకసారి ఆయనే బీసీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు తీసేసినప్పుడు ఒక బీసీ నాయకుడిగా అంటే బీసీ ఆయనే అంటున్నాడు బీసీ కాదని ఆయన అంటున్నాడు ఆయన చూస్తే గజలీసీమ గుర్తొస్తుంది దాని హీరోకు పదిహేను నిమిషాలు అక్కడ ఏం గుర్తురాదు మళ్ళా ఏం గుర్తులేదు పదిహేను నిమిషాల మళ్ళీ ఏం గుర్తున్నారు అన్న గుర్తురాదు ఆయన ఆయన ఎవరు తెలిసి చెప్పండి ఎవరికైనా కరీంనగర్ ప్రజలు ఆయన గుర్తుపడతారా ఒకసారి వార్డ్ మెంబరు సర్పంచో ఎంపీటీసో గుర్లాడి చేసి సమస్యల మీద కొట్లాడితే వాళ్ళు ప్రజలు తెలుస్తుంది అక్కడ రాహుల్ గాంధీ ఏమో ఓటు అంటారు ఇప్పుడు కరీంనగర్ లా కరీంనగర్ లా ఒక్కొక్క ఇంట్లో రెండు వందల ఓట్లు మైనార్టీలలో ఉన్నాయి గతంలో సునీల్ గారు కాంపిటీ ఇచ్చారు ఆ ఓట్లు ఎవరు పడతాయి దొంగ ఓట్లు వడ్డా ఓట్లు వంట వీళ్ళు గెలవే వాళ్ళు వాళ్ళు ఓట్లు వేసుకున్నా గెలవలే వాళ్ళు మైనార్టీలలో ఒక్కొక్క ఇంట్లో యాభై యాభై కరీంనగర్ కరీంనగర్లో ఉన్నాయి మేము ఫ్రీగా కూడా చేస్తాం తొలగించలే ఆ ఓటు ఎటు పడతాయి ఆయన గెలవలేదు అది అన్ని ఏం ఆడుతున్నా ఆయనకు అర్థం లేదు అవగాహన అయితే ఆయనకు ముంగట ఇద్దరం కూడా టెక్క విజులు లేకనే రచిపోయి మాట్లాడతానంటే చెప్పండి మేవీ ఓట్లు అక్కడిక్కడ వేసే అవకాశాలుంటాయా ఇలా బీసీ బీసీ అంటే బీసీ నాకు కూడా విమర్శిస్తారు బీసీ రిజర్వేషన్ ఏమంటే ముస్లిం రిజర్వేషన్ ఇస్తారు బీసీని బీసీ రిజర్వేషన్ ఏమంటే ముస్లిం రిజర్వేషన్ ఇస్తారు ఉపరాష్టపతిగా బీసీ అభ్యర్థి నిలబడితే వీళ్ళు ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు వీళ్ళు ఏం బీసీ పోని అగ్రవర్ణ రెడ్డిని నిలబడితే ఆ రెడ్డిలో తృప్తిపద్రం వాళ్ళే వెళ్తున్నారు ఓడిపోయేదాని రెడ్డి పడతారా మీరు అంటున్నారు ఓడిపోయే కాడ రెడ్డిని తెలంగాణలో నిబడతారా అని వాళ్ళే అంటున్నారు ప్లస్ మాకు ఈడబ్ల్యూఎస్ ఇచ్చి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు నిర్ణయించిన అభ్యర్థికే మేము ఓటు వేస్తామని చెప్పి అగ్రవాళ్ళు అందరూ డిసైడ్ డిసైడ్ ఉన్నారు వాళ్ళు ఇంప్రూవ్ డిసైడ్ ఉన్నారు విశ్వాసం ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు ఏమంటారు అంటే రాహుల్ గాంధీ మహాదేవపురాది బయట పెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా మాకు అనుమానాలు తెలంగాణలో కూడా మేమే మరి వాళ్ళ ఎంపీ ఆయన మేమే గెలుస్తున్నాం ఆయన్ని కూడా మేమే గెలుస్తున్నాం ఏం తీసుకునేది ఇప్పుడు పోయినసారి ఉంటే పోయినసారి అసెంబ్లీలో మేము ఎమ్మెల్యే సీట్లు ఎట్లా గెలుస్తాం మేము ఎమ్మెన్స్ సీట్లు ఎట్లా గెలుస్తాం మేము ఎమ్మెల్యే అధికారం మాదే వస్తుంది కదా కర్ణాటకలో ఎట్లొస్తుంది అధికారం మీకు తెలంగాణలో అధికారం ఎట్లా వస్తుంది హిమాచల్ అధికారం ఎట్లా వస్తది మీకు అని మేము అధికారంలోకి వస్తాం కదా పార్లమెంట్లో తక్కువ సీట్లు ఎందుకు వస్తాయి మాకు పోయినసరికి కంటే కాబట్టి ఇది అవగాహన లేకుండా మాట్లాడము ఏదో బండి సంజయం తిరితే బ్రేకింగ్ లు వస్తాయని మాట్లాడము లాస్ట్ వీక్ నాకు ఏం చెప్పినట్టు నేను ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఫౌండేషన్ అన్నా ఆయన బాధ అధికారు ఆయనకు సెక్యూరిటీ కూడా ఇస్తలేరు ఆయన గన్మెంట్ నేర్చుకుని తిరిగా షోక్ బాగున్నది ఆయన ఇక్కడ టార్గెట్ కాదు ఆయన బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తాడు బీఆర్ఎస్ మనిషి అనే కాబట్టి బీజేపీని తిరిగితే అక్కడిక్కడ యాత్రను అడ్డుకుంటారు అడ్డుకుంటే సెక్యూరిటీ గన్ గన్మెంట్ నేర్చుకుని తిరగాలని చెప్పి షోక్ ఉన్నది కాబట్టి ఇది చేస్తుండు ఆయన వాడు మెంబర్ కూడా మా పార్టీలే నవ్వుకుంటున్నారు ఆయన ఆయన మాటలు చూసి ఈ తెలంగాణలో ఓటు చూడక్కర్ది ఆ బీహార్ లో చేస్తే మొత్తం కదా కథ పరిస్థితి ఆడ ఇక్కడ ఓటు చూడక్కర్ది ఎనిమిది మంది మేము కాంగ్రెస్ ఎంపీలా గెలుస్తాం మేము గెలుచ కూడా ఓటు చోరీ అంటే ఇప్పుడు నమ్ముతాడు ఇది నేను గెలిసే ఎలక్షన్ కమిషన్ కాంప్లైంట్ ఎందుకు వేయలే ఎందుకు పిటిషన్ వేయలే ఆయన నువ్వు ఎవరు నియమించారో వాళ్ళ చెప్తున్న వాళ్ళే కొట్టుకునే పరిస్థితి వచ్చింది